మూడుముళ్ల బంధం episode 524. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి, విక్రమ్, విరాజ్, వస్తారా నలుగురు కూడా రూమ్లోకి వెళ్ళి కూర్చుంటారు. విరాజ్ విక్రమ్ వైపు చూసి, ఇప్పుడు వంశీకి ఎలా ఉంది, తనకి స్పృహ వచ్చింది కదా, ఎలా రియాక్ట్ అయ్యాడు అని అడగగానే తను పూర్తిగా నార్మల్ అయ్యాడు విరాజ్. వైష్ణవిని గుర్తుపట్టాడు, అలాగే నార్మల్గానే మాట్లాడుతున్నాడు. ఇంకా వైష్ణవి తనకి నాతో మ్యారేజ్ అయిందని కూడా చెప్పగానే ముందు షాక్ అయ్యాడు, కానీ తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాడు అని విక్రమ్ చెప్తుంటే, ఎందుకు హ్యాపీగా ఫీల్ అవడు, నాలాంటి రాక్షసుడి బారి నుండి తన చెల్లెలు సేఫ్గా బయటపడిందని మనసులోనే అనుకునే ఉంటాడు అని విరాజ్ మనసులో అనుకుని, అవునా, పోనీలే తను సేఫ్గా బయటపడాలనే కదా మనం అనుకున్నాము అని వైష్ణవి వైపు చూసి, వైష్ణవి ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా, మీ అన్నయ్య నీతో ఎప్పట్లాగానే నార్మల్గా ఉంటున్నాడు కదా అని అనగానే, నాతో చాలా బాగా మాట్లాడాడు విరాజ్, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పగానే, మరి ఇండియాకి ఎప్పుడు వెళ్తున్నారు అని అడుగుతాడు విరాజ్. అదేంటి మాతో పాటు నువ్వు ఇండియాకి రావా అని వైష్ణవి అడుగుతుంటే, నో వైషు, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, అది చూసుకుని వస్తాను అని విరాజ్ చెప్తుంటే, కావాలంటే నీ ఆఫీస్ వర్క్ అయిన తర్వాతే వెళ్దాం, అందరం కలిసి వెళ్దాం ఇండియాకి అని వైష్ణవి అంటుంటే, వద్దు వైషు అని అంటాడు విరాజ్. విరాజ్ ఏం చెప్పాలని అనుకుంటున్నాడో విక్రమ్కి అర్థమయ్యి తను సైలెంట్గా ఉంటాడు. అదేంటి అలా అంటున్నావు, అందరం ఇండియాకి కలిసే వెళ్దామంటే ఎందుకు నో అంటున్నావు అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, వైషు ఇప్పుడు నువ్వు విక్రమ్ ఇద్దరే కాదు, మీతో పాటు వంశీ కూడా ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. వంశీ హెల్త్ పూర్తిగా సెట్ అయ్యే వరకు నువ్వు వంశీ దగ్గర నా గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడుకో. అసలు నువ్వు నా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత నన్ను కలవలేదు అని చెప్పు. అలాగే నువ్వు విక్రమ్ని పెళ్లి చేసుకున్నట్టు తనతో హ్యాపీగా ఉన్నట్టు మాత్రమే చెప్పు. ఇంకేం విషయాలు వంశీకి చెప్పకు. తను ఎక్కువ ఎమోషనల్ అవ్వకూడదు, అలాగే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు. మళ్ళీ నా గురించి టాపిక్ వచ్చిందనుకో తప్పకుండా వంశీ హెల్త్ అనేది సెట్ అవ్వడం కష్టం. తను ఇప్పుడే కోమాల నుండి బయటకు వచ్చాడు. ఇప్పుడు తను నా గురించి విన్నా నన్ను చూసినా మళ్ళీ తన హెల్త్కి ప్రాబ్లం అవుతుంది. నేను చెప్పేది నీకు అర్థమవుతుంది కదా. వంశీ హెల్త్ సెట్ అయ్యే వరకు కొన్ని రోజులు మనం కలవకుండా ఉంటేనే బెటర్ అని విరాజ్ చెప్పగానే వైష్ణవి విరాజ్ వైపు అర్థం కాక చూస్తుంది. వంశీ అన్నయ్యకి హెల్త్ బాగోకపోతే వంశీ అన్నయ్యని కలవకుండా ఉండు విరాజ్, అంతేకాని మమ్మల్ని కూడా కలవనని అంటావేంటి, అదెలా కుదురుతుంది, నువ్వు ఇండియాకి ఎప్పుడొస్తావు అని వైష్ణవి అడుగుతుంటే, వస్తాను, ఇంకొక కొన్ని రోజుల్లో కంపెనీ ఓపెనింగ్ ఉంది. యాక్చువల్లీ ఇంకొక 3 డేస్లోనే ఓపెనింగ్ అవ్వాలి, బట్ ఇటు వచ్చాను కదా అందుకే కుదరలేదు. ఇక్కడ కంపెనీస్ని ఒకసారి సెట్ చేసి తర్వాత నేను వస్తాన్ని తీసుకుని ఇండియాకి వస్తాను. మీరు వంశీని తీసుకుని ఒక 2 డేస్లో ఇండియాకి స్టార్ట్ అవ్వండి అని చెప్పగానే వైష్ణవి డల్ అవుతుంది. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని చిన్నగా ఐబ్లింక్ చేయగానే వైష్ణవి నార్మల్ అయ్యి, నీ ఇష్టం విరాజ్, నువ్వు ఎప్పుడు ఇండియా రావాలని అనుకుంటే అప్పుడే రా అని అంటుంటే విరాజ్ ఒక కవర్ వైష్ణవి చేతిలో పెట్టగానే వైష్ణవికి అర్థం కాక ఏంటిది అని అడుగుతుంది. వస్తారా మాత్రం ఏమీ మాట్లాడకుండా విరాజ్ పక్కన మౌనంగా కూర్చుని ఉంటుంది. ఓపెన్ చేసి చూడు వైషు అని విరాజ్ చెప్పగానే వైష్ణవి కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న డాక్యుమెంట్స్ చూసి అర్థం కాక ఏంటివి విరాజ్ అని అడుగుతుంది. విరాజ్ డాక్యుమెంట్స్ తీసుకుని, ఇవి సూర్యమావయ్య కంపెనీకి సంబంధించిన షేర్ డాక్యుమెంట్స్, ఇంకివి నువ్వు ఓన్గా పెట్టిన కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్. ఇంకా ఈ డాక్యుమెంట్స్ అనేవి మావయ్య చనిపోయిన తర్వాత నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత నేనే సూర్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశాను. ఇప్పటి వరకు మావయ్య పెట్టిన కంపెనీ, నువ్వు పెట్టిన కంపెనీని నేనే చూసుకున్నాను. ఆ కంపెనీలో వచ్చిన ప్రాఫిట్ అనేది ప్రతి నెల ఈ చారిటబుల్ ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు పెట్టాను. అది కూడా నువ్వు కానీ వంశీ కానీ మళ్ళీ ఈ కంపెనీస్ని టేక్ ఓవర్ చేసే వరకు మాత్రమే. వన్స్ మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఈ కంపెనీని టేక్ ఓవర్ చేసిన తర్వాత ఇంకా మీ ఇష్ట ప్రకారం మీ ఈ చారిటబుల్ ట్రస్ట్కి మీ ప్రాఫిట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా మీ ఇష్టం. ఇప్పటి వరకు వీటన్నిటిని నేను చూశాను వైషు. ఇప్పుడు వంశీ ఉన్నాడు, నువ్వున్నావు, ఇవి మీకు సంబంధించినవి మాత్రమే. ఈ రోజు నుండి మావయ్యకి సంబంధించిన ట్రస్ట్ అనేది నువ్వు వంశీ చూసుకోండి. అలాగే మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మీకు నో అని చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. ఇంకా ఇవి మీ ఇంటి డాక్యుమెంట్స్, మీ హౌస్ అనేది అలాగే ఉంది. ఇంకా మావయ్య కంపెనీ, నువ్వు పెట్టిన కంపెనీ, మావయ్య పేరు మీద నేను పెట్టిన చారిటబుల్ ట్రస్ట్ అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నీపై ఉంది వైషు, ఇంకా నీ ఇష్టం అని చెప్పగానే వైష్ణవి మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇండియాలో కొత్తగా కంపెనీ పెడుతున్నాను కదా, అందువల్ల నేను కొంచెం బిజీగా ఉంటాను వైషు. మేబీ నిన్ను కలవడానికి కూడా నాకు కుదరకపోవచ్చు. నేను చెప్పేది నీకు అర్థమైనట్టుంది అని చెప్పగానే వైష్ణవి మాత్రం మౌనంగా ఉండిపోతుంది. అసలు తనకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. విరాజ్ విక్రమ్ వైపు చూసి, ఇంకా మేము వెళ్తాం విక్రమ్, చిన్న వర్క్ ఉంది అని చెప్పగానే విక్రమ్ ఓకే విరాజ్, మేము ఇండియా వెళ్ళేటప్పుడు నీకు కాల్ చేస్తాను అని అనగానే ఓకే విక్రమ్, ఇంకా వంశీ బాధ్యత వైష్ణవి బాధ్యత నీదే అని చెప్పి విరాజ్ వస్తాన్ని తీసుకుని అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి వైషు అని పిలవగానే వైషు మాత్రం మౌనంగా ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. విక్రమ్ మాత్రం ఆలోచనలో పడతాడు. అంటే వంశీ విరాజ్ని చూస్తే మళ్ళీ తన హెల్త్ అప్సెట్ అవుతుందని విరాజ్ వైష్ణవికి దూరంగా ఉండాలని అనుకుంటున్నాడా? ఇప్పటి వరకు నాకు కూడా చాలాసార్లు డౌట్ వచ్చింది, అసలు వైష్ణవి పెట్టిన కంపెనీ ఏమైందని. కానీ ఇప్పుడు విరాజ్ చెప్తేనే అర్థమైంది. నిజంగానే నువ్వు గ్రేట్ విరాజ్, మావయ్య లేకపోయినా ఆయన పేరు మీద నువ్వే ట్రస్ట్ని ఏర్పాటు చేయడం, ఇంకా కంపెనీస్ నుండి వచ్చిన ప్రాఫిట్ అనేది డైరెక్ట్గా ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేయడం, నిజంగా ఇలా ఆలోచించడం చాలా తక్కువ మందికి సాధ్యం. అసలు ఇప్పుడు వైష్ణవి ఎలా ఫీల్ అవుతుంది, నాకేమీ అర్థం కావడం లేదు అని విక్రమ్ మాత్రం మనసులోనే భయంగా వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి డాక్యుమెంట్స్ని విక్రమ్కి ఇస్తూ, విక్కీ డాక్యుమెంట్స్ నీ దగ్గరే ఉంచు, అన్నయ్య 2 డేస్లో సెట్ అయిన తర్వాత ఒకసారి మనం కంపెనీకి వెళ్ళి విజిట్ చేద్దాము. అలాగే కంపెనీస్కి వచ్చిన ప్రాఫిట్ అనేది తప్పకుండా డాడీ చారిటబుల్ ట్రస్ట్కి వెళ్ళేటట్టు డాక్యుమెంట్స్ కూడా ప్రిపేర్ చేయించు. ఇప్పుడు విరాజ్ ఈ డాక్యుమెంట్స్ నాకు ఇచ్చినంత మాత్రాన ఇంతకు ముందున్న ప్రాసెస్ అనేది చేంజ్ అవ్వదు. అలాగే మనం ఇండియాలోనే ఉండి ఈ 2 కంపెనీస్ని కూడా అక్కడే ఉండి చూసుకుందాం, ఏమంటావు అని అనగానే నీ ఇష్టం వైషు, ఒకసారి మనం కంపెనీకి వెళ్ళి చూద్దాము సరేనా, నువ్వు విరాజ్ గురించి అని విక్రమ్ అంటుంటే నేను అన్నయ్య దగ్గరికి వెళ్తాను అని చెప్పి వైష్ణవి బయటికి వచ్చి వెళ్తున్న విరాజ్ వైపు చూసి విరాజ్ అని పిలవగానే విరాజ్ ఆగి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి విరాజ్ దగ్గరికి వెళ్ళి, thank you విరాజ్, మా నాన్న పెట్టిన కంపెనీ అలాగే నేను పెట్టిన కంపెనీ అనేది స్పాయిల్ అవ్వకుండా ఇప్పటి వరకు సేవ్ చేసినందుకు thank you very much అని చెప్పగానే, it's okay Vaishnavi, Vamsi జాగ్రత్త నువ్వు కూడా అని చెప్పగానే వైష్ణవి చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంకా విరాజ్ అక్కడి నుండి వసుధారని తీసుకుని వెళ్ళిపోతాడు. వైష్ణవి వెళ్తున్న విరాజ్ వైపు కొన్ని క్షణాలు చూసి వస్తున్న తన కన్నీటిని తన కంటి కొనల దగ్గరే బలవంతంగా ఆపి మౌనంగా వంశీ దగ్గరికి వెళ్ళిపోతుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.